హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ స్ట్రాంగ్గా ఉండాలి, హెల్దీగా ఉండాలి. మీరు ఏదైతే విషెస్ అనుకుంటున్నారో అవన్నీ కూడా తొందరలోనే ఫుల్ఫిల్ అవ్వాలని నేను రోజు నా మెడిటేషన్లో యూనివర్స్కి అయితే కన్వే చేస్తున్నానండి. అందరూ కూడా హ్యాపీగా ఉండండి, చాలా స్ట్రాంగ్గా ఉండండి. మీరు ఏది అడుగుతున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. అది కూడా బిలీవ్ చేస్తూ అడగండి. తప్పకుండా యూనివర్స్ మీకు రైట్ టైంలో మీ యొక్క విషెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫుల్ఫిల్ చేస్తుంది. సో ఇక్కడ నమ్మకం అనేది, అంటే బిలీవ్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో దాన్ని మాత్రం ఎవరూ వదులుకోవద్దు. ఎందుకంటే మీరు రీడింగ్స్కి ఫాలో అవుతున్నారు అంటేనే ఖచ్చితంగా మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది స్టార్ట్ అయింది అనేది మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే చాలామంది నాకు వాట్సాప్ మెసేజెస్ అయితే వాయిస్ మెసేజెస్ చక్కగా ఎంతమంది పెడుతున్నారో నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఎందుకంటే మీ రీడింగ్స్ చూడకముందు మేము మా లైఫ్ ఒకలా ఉంది, ఏంటి అనేది అర్థం కాలేదు. చాలామంది అయితే సూసైడ్ చేసుకుందాం, చనిపోదాం, అసలు నాకు ఈ లైఫ్ వద్దు అనుకుంటే మీ రీడింగ్స్ చూసిన తర్వాత మాకు మంచి హోప్ వచ్చింది. ఇప్పుడు మేము చాలా స్ట్రాంగ్ అయ్యాం, మా లైఫ్లో ఒక చేంజ్ అనేది చూస్తున్నాం. ఇప్పుడు మమ్మల్ని ఎవ్వరు ఏమన్నా ఎట్లా ఉన్నా మేము హ్యాపీగా ఉంటున్నాం, మేము హ్యాపీగా ఉంటున్నాం, చుట్టూ ఉన్న వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచాలని ట్రై చేస్తున్నామని మెసేజెస్ చేస్తుంటే నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. కానీ ఇవంతా కూడా యూనివర్స్కి మనం గ్రాటిట్యూడ్ తెలపాలి, యూనివర్స్కి మనం thank you so much చెప్పుకోవాలి. ఎందుకంటే యూనివర్స్ మనకి ఇట్లాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేస్తుందంటే ఖచ్చితంగా మీ లైఫ్లో చేంజెస్ జరుగుతున్నాయి అనేది మీరు అబ్జర్వ్ చేసుకోవాలి. సో ఇదంతా పూర్తిగా టైమ్లెస్ అండ్ జనరల్ రీడింగ్ అండి. మీకు కనుక రెజనేట్ అయితే మీరు కంటిన్యూ చేయండి. మీకు కనుక రెజనేట్ అవ్వట్లేదు అంటే ఈ రీడింగ్ మీకోసం కాదు అనేది మీరు అర్థం చేసుకోండి. అయినా పర్వాలేదు మేము చూస్తాము అనుకుంటే ఎండింగ్ వరకు కూడా చూడొచ్చు. చక్కగా మీకు కూడా యూజ్ అయిన పాయింట్స్, యూజ్ అయిన కీవర్డ్స్ అన్నీ కూడా ఉంటాయి. అందరూ కూడా ఎవరైనా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చక్కగా వచ్చి జాయిన్ అవ్వచ్చు. మీకు నేను రీడింగ్ పెట్టంగానే దాని తాలూకా లింక్ అందులో పెడతాను. ఏమైనా మీతో చెప్పాలి నేనే లేదా లైవ్కి వచ్చినప్పుడు కానీ దాంట్లో మీకైతే మెసేజెస్ అన్నీ అర్లీగా ఫార్వర్డ్ చేయడానికి మీకు వీలుంటుంది. సో యూజ్ అవుతుందండి, ఖచ్చితంగా దాంట్లో జాయిన్ అవ్వండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే. ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్స్ చేయించుకోవాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. ఇవన్నీ కూడా పెయిడ్ రీడింగ్స్ అండి. మీరు చేయించుకోవాలి, మీ పర్సనల్ లైఫ్ గురించి ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే చక్కగా మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేను ఏదో ఒక టైంలో రిప్లై ఇస్తాను. సేమ్ డేలో మీరు పేమెంట్ అయిన సేమ్ డేలోనే మీకు రీడింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అయితే ఎవరికి కూడా ఇది ఫ్రీ రీడింగ్ కాదండి, మీరు అర్థం చేసుకోండి. పేమెంట్ ఉంటుంది. సో మీరు దానికి విల్లింగ్గా ఉంటే చేయించుకోండి. చేయించుకున్న వాళ్ళకి కూడా మంచి మంచి రిజల్ట్ అయితే ఉంది. చక్కగా వాళ్ళు కూడా నాకు వాట్సాప్లో మెసేజెస్ చేస్తున్నారు, మాకు ఇలా రిలేషన్షిప్ వైజ్ మాకు మంచిగా జరిగింది, మాకు జాబ్ వచ్చింది, ఇట్లాంటివి నెంబర్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి. కానీ నేను మీకు అవన్నీ కూడా పోస్ట్ చేయలేకపోతున్నాను, ఎందుకంటే నేను వీడియో పెట్టడమే టూ డేస్కి ఒకసారి అయిపోతుంది, నాకు ఖాళీ లేక. సో అది ఒక్కటే అర్థం చేసుకోండి.
నేను ప్రతిదీ మీకు అనలైజ్ చేసి చెప్పలేకపోతున్నాను. సో నేను కూడా మీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని, ఎవ్రీడే రీడింగ్ మీకు ఇవ్వాలని నేను చాలా ట్రై చేస్తున్నానండి. సో నా బిజీ స్కెడ్యూల్ వల్ల నాకు కుదరట్లేదు, కానీ నేను మ్యాక్సిమం దీన్ని రెక్టిఫై చేసుకొని ఎవ్రీడే మీకు రీడింగ్ అయితే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఇంకా ఎవరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తున్న వాళ్ళకి, నెక్స్ట్ నాకు కామెంట్ చేస్తున్న వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. మీరు చెప్పడం వల్ల మీకు రెజనేట్ అవుతుందా లేదా అనేది నాకు కూడా ఒక ఐడియా వస్తుంది. సో అందరికీ కూడా thank you so much అండి. ఇంకా next last month give away, before last month give away కూడా నేను అనౌన్స్ చేయలేకపోయాను. సో నేను తొ ఒక one or two day actual maximum ఈ రోజు పెడతాను. ప్రతిరోజు ఇలాగే అనుకుంటానండి, కానీ ఏదో ఒక టైం పనిలో పడి మర్చిపోతున్నాను. సో ఈ రోజు కానీ రేపటి లోపల నేను అది గివ్ అవే అనౌన్స్ చేస్తాను. టూ నెంబర్స్కి టూ క్వశ్చన్స్ ఉంటాయి, ఫ్రీగా రీడింగ్ చేస్తాను. నెక్స్ట్ ఏప్రిల్ మంత్ కూడా ఏప్రిల్ మంత్ ఎండింగ్లో నేను ఖచ్చితంగా గివ్ అవే అనౌన్స్ చేస్తాను. Comment is a very important. Me comment ఎలా ఉంటుంది అనే బేస్ మీద, రెగ్యులర్గా ఎవరు వాచ్ చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు ఛానల్ అనే బేస్ మీద మాత్రమే గివ్ అవే అనౌన్స్మెంట్ ఉంటుంది. ఒకరినైతే నేను తప్పకుండా సెలెక్ట్ చేస్తానండి. పెద్దగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమీ లేవు, అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. యూనివర్స్ని మీరు ఎనర్జీస్ కనెక్ట్ చేసుకోండి. యూనివర్స్ని చక్కగా బిలీవ్ చేస్తూ మీకు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్ని కన్వే చేస్తూ అడగండి. మాకు పలానా లైఫ్లో చేంజ్ కావాలి, జాబ్ కావాలి, కెరియర్ కావాలి, లేదా బిజినెస్లో సక్సెస్ అవ్వాలి, లేకపోతే మనీ డెవలప్ అవ్వాలి, లేదంటే మీరు ఎమోషనల్గా మీరు ఏదైతే కనెక్షన్స్ కోరుకుంటున్నారో అవన్నీ మంచిగా మీ ఎమోషనల్ రిలేషన్షిప్ అంతా బాగుండాలి, ఇట్లా ఏది మీరు అనుకుంటున్నారో దానిని మీ పేర్లు చెప్పుకుంటూ యూనివర్స్కి అయితే కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని అయితే రీడింగ్లో అందిస్తుంది. యాక్యురేట్ రీడింగ్స్ వస్తున్నాయి, ఎందుకంటే నేను చక్కగా రీడింగ్ చేసే ప్రతిదీ కూడా రెజినేట్ అవుతుంది అని తక్కువ మంది చూసినా రెజినేట్ అవుతుంది అని వాళ్ళు నాకు మళ్ళీ రిప్లైస్ ఇస్తున్నారు పర్సనల్గా. సో నాకు అర్థమవుతుంది మంచిగా చూసే వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అవుతున్నాయి యూనివర్స్కి అని. సో అందరూ కూడా హ్యాపీగా మీరు ఏది కోరుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. ఇప్పుడైతే మనం తెలుసు కదా, యాజ్ యూజువల్గా మీ యొక్క ఆరాన్ని క్లెన్స్ చేసుకుందాం.
సో ఇప్పుడైతే మనం మీ ఆరాన్ని క్లెన్స్ చేసుకున్నారు అనుకుంటున్నాను. నెక్స్ట్ రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. మీరు ఏది కావాలి అనుకుంటున్నారో దాన్ని యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ తప్పకుండా రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే మీకు అందించడం జరుగుతుంది. అందరూ కూడా బిలీవ్ చేయండి, నమ్మండి. ఖచ్చితంగా మీ లైఫ్లో ఏది మీరు అనుకుంటున్నారో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ అవుతాయి. ఆ బిలీవ్ చేస్తూ మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో ఆ సక్సెస్ఫుల్ లైఫ్ని మీరు పొందుతారు. అది ఎమోషనల్ కనెక్షన్స్, రిలేషన్షిప్స్ అయినా, మీ ఇండివిజువల్ లైఫ్ ఏదైనా, మీ జాబ్, కెరియర్ ఏది కోరుకున్నా కూడా యూనివర్స్ తప్పకుండా మీకు ఇస్తుందండి. అది మీరు మీరు అడిగే విధానం, మీరు బిలీవ్ చేయడం, నమ్మకం. మన మీద మనకే నమ్మకం లేనప్పుడు ఓ మనం ఏది సక్సెస్ని సాధించలేమండి. సో అందుకనే నేను చెప్తున్నాను, ప్రతిసారి నమ్మండి. అంతేకాకుండా మీరు పక్కన వాళ్ళకి ఏదైనా విషయంలో హెల్ప్ చేయడం కానీ ఏదైనా ఇట్లాంటి ఆలోచన కూడా మీలో ఉండాలి. చక్ చక్కగా అండి, మనీ రిలేటెడ్గా మీరు చేయలేకపోయినా ఒక మాట సాయం, లేకపోతే వాళ్ళకి ఏంటంటే ఒక పలకరింపు, ఇట్లా అయినా కూడా మీరు పక్క వాళ్ళకి ఏదైనా వాళ్ళు ఏదైనా ఇబ్బందులో ఉన్న, బాధలో ఉన్నా మీరు హెల్ప్ చేయడం అనేది మీకు కూడా అది మంచి టర్నింగ్స్ ఇస్తుంది. యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు కూడా దొరుకుతాయి. సో ఇప్పుడైతే నేను ఈచ్ అండ్ ఎవ్రీ కా కార్డ్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు మాత్రం ఎట్లాంటి టెన్షన్ తీసుకోకండి. కార్డ్స్ నాకు మాకు కనిపించట్లేదని, లేకపోతే మేము సరిగ్గా కార్డ్స్ని చూడలేకపోతున్నామని ఇట్లాంటివి కాకుండా మీరు క్లియర్గా నేను చెప్పేది వినండి. First of all insecurities, insecurities, criticizing and un unavailable and staying stuck and feel feel unloved, indecisions. ఎలా ఉందంటే మీ లైఫ్ అనేది ఇప్పుడు ఇన్సెక్యూరిటీస్ అంటే ఒక భయం అనేది ఉంది. నేను ఎందుకు సక్సెస్ సాధించట్లేదు, నేను ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతున్నాను అని అంట మీలో ఒక భయం అనేది ఉందంట. ఇంకొకటి ఏంటంటే రిలేషన్షిప్ వైజ్ మాట్లాడుకుంటే రిలేషన్షిప్లో మీరు ఎలా ఫీల్ అవుతున్నారంటే సెక్యూర్డ్గా ఫీల్ అవ్వలేకపోతున్నారంట. అంటే ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో వాళ్ళు వాళ్ళ పార్ట్నర్తో హ్యాపీగా ఉంటున్నప్పటికీ కూడా నాకు నిజమైన లవ్, అఫెక్షన్ దొరకట్లేదు, ఇలా ఇది ఇన్సెక్యూర్డ్ రిలేషన్షిప్లా ఉంది. ఎందుకంటే ఒకసారి ప్రేమగా మాట్లాడతారు, ఒకసారి ఏమో కోపం పడిపోతారు, లేకపోతే ఒకసారి ఏమో టైం లేదంటారు, లేకపోతే ఒకసారి ఏమో మమ్మల్ని ఏమారుస్తున్నట్టు ఉంటారు, ఒక ఒక్కొక్కసారి ఏమో అన్బ్లాక్ చేస్తారు, ఒక్కొక్కసారి ఏమో నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్లోకి వెళ్తారు. ఇట్లా డిఫరెంట్ సిచ్యువేషన్స్ని మేము ఫేస్ చేస్తున్నాం. సో మేము రిలేషన్షిప్లో మాకే ఇంట్రెస్ట్ ఉందా, మా పార్ట్నర్కి కూడా ఇంట్రెస్ట్ ఉందా, మీ ఒక ఇన్సెక్యూర్డ్ ఫీల్లో మీరు ఉంటారంట. అది కాకుండా అన్నింటికీ కూడా థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా అయి ఉండొచ్చండి. అంటే మీ పర్సన్ యొక్క రిలేటివ్స్ కానీ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, కొలీగ్స్ కానీ ఎవరైనా అయి ఉండొచ్చు. వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, మాకు సరిగా పట్టించుకోవట్లేదా అనే ఒక భయం కూడా మీలో ఉంటుందంట. ఇంకా మిమ్మల్ని మీరు కాన్ఫిడెన్స్ లెవెల్స్ని పెంచుకోవడానికి చాలా ట్రై చేస్తూ ఉంటారంట. మ్యాక్సిమం రిలేషన్షిప్లో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, మాకు ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయి అని మీరు ఫీల్ అవుతున్నారు అని యూనివర్స్ చెప్తుంది. ఇదే ఇంకా మీ కెరియర్, జాబ్ రిలేటెడ్గా, బిజినెస్ రిలేటెడ్గా, మనీ రిలేటెడ్గా కూడా మీరు ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారంట. అంటే మీకు ఉన్న జాబు ఇంకా మీకు సాటిస్ఫాక్షన్గా లేదు, మీరు సాటిస్ఫై అవ్వలేకపోతున్నారు ఆ జాబ్లో. మీరు ఇంకా మంచిగా ఎర్న్ చేసుకోవాలనుకుంటున్నారు, లేదా మీకున్న బిజినెస్ ఏదైతే ఉందో దానిలో మీరు ఇంకా సాటిస్ఫై అవ్వలేకపోతున్నారు, ఇంకా మంచిగా మా బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి అన్నట్లు మీ ఆలోచన అయితే ఉంది. ఆ విధంగా మీరు ప్రతి విషయంలోనూ కూడా ఇన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతున్నారు. లేదా ఫైనాన్షియల్ మ్యాటర్స్, మేమున్న ఇప్పుడు పొజిషన్లో ఉన్న ఫైనాన్షియల్ మ్యాటర్స్ మాకు కరెక్ట్గా లేదు, ఇంకా మేము ముందుకు వెళ్ళాలి, మంచి ఫైనాన్షియల్ స్టేటస్ని సంపాదించుకోవాలి, ఇట్లాంటి ఆలోచనలు ఉన్నాయంట. అక్కడే మీ ఆలోచనలు స్టే స్టక్కింగ్. ఎలా అంటే ఒక స్ట్రక్ అయిపోయి ఉన్నారు మీరు. ఏంటంటే రిపీటెడ్గా ఆలోచించిందే ఆలోచిస్తూ, రిపీటెడ్గా ఏంటి జరుగుతుంది నా లైఫ్లో అన్నట్లు మీరు ఒక స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు అనేది యూనివర్స్ చెప్తుంది. ఇంకొకటి ఏంటంటే పక్కన వాళ్ళ చేత క్రిటిసైజ్ చేయబడుతున్నారట. అది రిలేషన్షిప్లో కానీ, కెరియర్ విషయంలో కానీ, జాబ్ రిలేటెడ్గా కానీ, బిజినెస్ రిలేటెడ్గా కానీ, ఏ విషయంలోనైనా కూడా క్రిటిసైజింగ్కి గురి అవుతున్నామని ఫీల్ అవుతున్నారు. ఇంకా మీ మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు అన్అవైలబుల్గా ఉందేమో అన్నట్లు ఫీల్ అవుతున్నారు. అంటే మీరు కోరుకున్న రీచ్ ఏదైతే ఉందో, మీ గోల్ ఏదైతే ఉందో అది మీకు చాలా దూరంగా ఉన్నట్లు అనిపిస్తుందంట. దాన్ని ఇంకా నేను అందుకోలేనేమో అనిపిస్తుందంట. లేదు మీ పార్ట్నరే సంథింగ్ మీకు వచ్చి ఏదైనా మాట్లాడుతుంటే వాళ్ళు మిమ్మల్ని క్రిటిసైజ్ చేస్తున్నారు, మిమ్మల్ని ఏదో బాధ పెట్టడానికి ఏదో చేస్తున్నారు, మీ ఫో వాళ్ళ ఫోకస్ అంతా మీ గుడ్ క్వాలిటీస్ మీద కాకుండా మీ బ్యాడ్ క్వాలిటీస్ మీద, మీకు ఏదైతే వీక్ పాయింట్స్ ఉంటాయో వాటి మీదే వాళ్ళు ఫోకస్ చేస్తున్నారు అనే ఫీల్ కూడా మీలో ఉంది అనేది తెలుస్తుంది. యూనివర్స్ చెప్తుంది ఇవన్నీ డివైన్ మెసేజెస్ రూపంలో. సో దీనికి ఎవరైనా కనెక్ట్ అయితే గనక ఖచ్చితంగా కామెంట్లో తెలియచేయండి. ఇంకా ఇండెసిషన్ అంట, డెసిషన్ తీసుకోవడానికి కూడా మీరు భయపడిపోతున్నారు. ఎందుకంటే ఇవన్నీ మీ చుట్టూ, అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, హెల్త్ పరంగా అయినా, ఫైనాన్షియల్ స్టేటస్ పరంగా అయినా, లేదా బిజినెస్ పరంగా అయినా, ఈ అన్ని విషయాలలో కూడా ఇలానే ఉన్నారు. ఇండెసిషన్ ఏంటంటే ఇన్ రైట్ టైంలో డెసిషన్ తీసుకోలేకపోతున్నామేమో అని ఒక బాధ కూడా, ఒక పెయిన్ కూడా మీలో ఉందట. నెక్స్ట్ ఎలా ఉందంటే ఫీల్ అన్లవ్డ్. మేము ఎవరి చేత అంటే క్రిటిసైజ్ చేయడం ఒక మాట అయితే, క్రిటిసైజ్ చేయడం ఎలా అంటే మీరు ఉంటున్న ప్లేస్లో కానీ, మీరు ఉంటున్న జాబ్లో కానీ మీకు సాటిస్ఫాక్షన్ లేదు. సో మీరు సాటిస్ఫై అవ్వలేనప్పుడు మిమ్మల్ని ఏం చేస్తారంటే వాళ్ళు ఏదో ఒకటి అడుగుతున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని ఏదో ఒకటి నువ్వు దీనికి సరిపోవు, లేకపోతే నువ్వు దీనికి రైట్ పర్సన్ కాదు, నువ్వు ఈ జాబ్కి కరెక్ట్గా సెట్ అవ్వలేకపోతున్నావు, ఇట్లాంటివన్నీ మీకు చెప్పడం, ఇట్లాంటివన్నీ మీకు చేయడం, మీకు అది కూడా మీ మనసు మీద పడుతుంది అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో ఇస్తుంది. మీరు ఇప్పుడు ఈ ఈ డెసిషన్ వీటన్నిటి ఇంపాక్ట్తో ఎలా అంటే ఒక మంచి డెసిషన్ తీసుకోలేకపోతున్నామేమో, ప్రతి విషయంలో ఎక్స్క్యూజ్ ఎక్స్క్యూజ్ కోరుకుంటున్నామేమో. అంటే మీ పార్ట్నర్ విషయంలో ఏం డెసిషన్ తీసుకోవాలో మీకు తెలియట్లేదు. మమ్మల్ని సరిగా లవ్ చేస్తున్నారా లేదా, సరిగా మమ్మల్ని వాళ్ళ పార్ట్నర్గా ఒప్పుకుంటున్నారా లేదా, వీళ్ళు మాతో జెన్యున్గా ఉన్నారా లేదా అనేది మీరు ఆలోచిస్తున్నారు. సో మీరు ఇప్పుడు ఏదైనా డెసిషన్ తీసుకోవాలంటే ఆ డెసిషన్ కూడా కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేకపోతున్నారంట. ఎలా ఉందంటే ఇన్సెక్యూరిటీస్ వల్ల మీకు ప్రతి విషయానికి ఎక్స్క్యూజ్, పోనీ ఇప్పుడు వదిలేద్దాం మీకు ఎక్స్క్యూజ్, ప్రతి విషయానికి ఎక్స్క్యూజ్ అంట. అది రిలేషన్షిప్ వైజ్ అయినా, కెరియర్ వైజ్ అయినా, లేదా బిజినెస్ రిలేటెడ్, ఫైనాన్షియల్ రిలేటెడ్ ఏదైనా కూడా ఎక్స్క్యూజెస్ అడుగుతుంది మీ మనసు. కానీ ఎక్స్క్యూజెస్ అడుగుతుంది కానీ మీకు చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్స్ మాత్రం ఉన్నాయంట. అంటే నా లైఫ్ ఇది కాదు, ఇప్పుడు రిలేషన్షిప్పే మాట్లాడుకుంటే నేను మంచిగా నేను హ్యాపీగా ఉండాలి, కానీ ఏంటి నాకు ఇంత అన్హ్యాపీ రిలేషన్షిప్ నేను ఫేస్ చేస్తున్నాను, ఎందుకంటే నేను నా రిలేషన్షిప్లో హ్యాపీగా లేను, నేను మంచిగా ఇంకా మంచి స్ట్రాంగ్ అవ్వాలి, నా పర్స నా పార్ట్నర్ నాతో బాగా ఉండాలి, నా నా లైఫ్ అంతా వేరేలాగా ఉండాలి అని ఎక్స్పెక్టేషన్స్ టూ మచ్గా ఉన్నాయి మీకు. కానీ జరుగుతుంది రియల్ లైఫ్లో వేరేలాగుంది. మీ గోల్ని మీరు ఎలా రీచ్ అవ్వాలి అనే ఆలోచన కూడా మీలో ఉంది. సో యూనివర్స్ చెప్తుంది మీ ఎక్స్పెక్టేషన్స్ ఖచ్చితంగా మీరు హైగా పెట్టుకోండి. హైగా పెట్టుకున్నప్పుడు మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని అన్నిటినీ కూడా మీ బ్రెయిన్ క్యాచ్ చేస్తుంది. ఖచ్చితంగా రైట్ టైంలో మీకు ఒక రైట్ మెసేజెస్ అన్నీ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మీరు అనుకున్నది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలుగుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలా అంటే మీరు ఇప్పుడు కెరియర్ పరంగా ఈ ఉన్న జాబ్లో నాకు సాటిస్ఫాక్షన్ లేదు, నేను మంచి జాబ్ కోసం వెయిట్ చేస్తున్నాను అని మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికోసం మీరు ట్రై చేయండి. ఖచ్చితంగా రైట్ టైంలో మీకు మంచి జాబ్ అనేది రావడం జరుగుతుంది. అలానే మీ బిజినెస్, మీరు రైట్ టైంలో మంచి బిజినెస్ని సక్సెస్ఫుల్గా మీరు రన్ చేయగలుగుతారు. సో మీ ఎక్స్పెక్టేషన్స్ని మాత్రం ఆపకండి. మీ ఇన్సెక్యూరిటీస్ని, మీ ఏదైతే మీ బాధ, మీ పెయిన్ ఇట్లాంటివి ఉంటాయో వాటన్నిటినీ కూడా అట్లానే మీరు పక్కకు పెట్టి మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ అంటే నేచురల్గా మీకు మంచి మంచి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నాకు ఇది కావాలి, నాకు ఇలా ఉండాలి, నా లైఫ్లో నేను నా పార్ట్నర్తో ఇంత హ్యాపీగా ఉండాలి, లేకపోతే నా లైఫ్లో నేను నా ఎయిమ్ని ఇలా రీచ్ అవ్వాలి, నా లైఫ్లో నేను నా గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలి, నేను అనుకున్నట్టు సక్సెస్ఫుల్గా నేను మనీని సంపాదించాలి, బిజినెస్ని డెవలప్ చేసుకోవాలి, లేకపోతే నేను మంచి జాబ్లో మంచి శాలరీ తీసుకున్న ప్లేస్లో ఉండాలి, ఇట్లాంటి ఎక్స్పెక్టేషన్స్ అన్నీ మీకు ఉన్నాయి.
సో మీరు వాటన్నిటిని కూడా రీచ్ అవ్వగలుగుతారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో అయితే అందించడం జరుగుతుందండి. సో మీ ఎక్స్పెక్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అలానే కంటిన్యూ చేయండి, మీరు అనుకున్నవన్నీ కూడా సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారు అనేది యూనివర్స్ మీకు రీడింగ్లో అయితే మెసేజెస్ రూపంలో అయితే పంపించడం జరుగుతుంది. ఇక్కడ చూసారా, మీరు పడే పెయిన్ని, మీ మనసులో ఏదైతే బాధని ఉందో దాన్ని చెప్తూ యూనివర్స్ మీ ఎక్స్పెక్టేషన్స్ అంటే మీ ఆలోచన, మీ కోరిక, మీరు ఏది అచీవ్ చేయాలనుకుంటున్నారో దాన్ని కూడా మీరు రీచ్ అవుతారు అని చెప్తుంది. సో అర్థమైంది కదండి. మీరు చక్కగా ఎవరైతే ఈ పెయిన్ని ఇలా భరిస్తున్నాము మేము, మా లైఫ్లో నిజంగా ఇట్లానే జరుగుతుంది అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. ఖచ్చితంగా మీకు ఒక మంచి టైంలో మీ లైఫ్లో మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ సక్సెస్ఫుల్గా మీకు వస్తాయి అనేది యూనివర్స్ యొక్క మెసేజెస్. సో చూసారు కదండి, యూనివర్స్ అయితే ఎంత చక్కటి మెసేజెస్ని ఇస్తుందో. ఎవరైతే దీనికి రిలేట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి గైస్. ఎందుకంటే మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది ఇవన్నీ కూడా మీకు రెజనేట్ అవుతున్నాయా లేదా అనేది. సో మీరందరూ కూడా ఎవరైతే దీనికి కనెక్ట్ అవుతున్నారో, రీడింగ్ కనెక్ట్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా నాకు కామెంట్లో తెలియచేయండి.
సో ఇప్పుడైతే మనం మెసేజెస్ మీకు యూనివర్స్ ఏమి ఇస్తుందో చూద్దామండి. ఇప్పటి వరకు మనము డివైన్ మెసేజెస్ చూసాము. అసలు టారోట్లో మనకి ఏం మెసేజెస్ ఇస్తుంది యూనివర్స్ మీ లైఫ్ గురించి, ఎలాంటి చేంజెస్ వస్తాయి లైఫ్లో, ఇప్పటి వరకు మీరు ఏదైతే పడుతున్నారో, ఎలాంటి పెయిన్ ఉంది మీ మనసులో, ఏ ఆలోచన ఉంది అనేది చూసాం. The Lovers and King of Cups and High Priestess, Three of Wands, Four of Cups and Six of Wands. So చూసారు కదా, అన్నీ కూడా మంచి కార్డ్స్ అయితే వచ్చినాయి. Ace of Cups, Ace of Pentacles, sorry. So ఇప్పుడైతే నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు చెప్పేది చక్కగా వినండి. అంటే లైఫ్లో ఏం చేంజెస్ వస్తున్నాయి, ఎట్లా ఉండబోతుంది మీ లైఫ్ అనేది, యూనివర్స్ ఏం డిసైడ్ చేసింది అనేది చూద్దామండి. సో నేను కార్డ్స్ని ఈచ్ అండ్ ఎవ్రీ కార్డ్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎలా ఉందంటే లవర్స్, మీరు ఎవరినైతే మీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మేము ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నామో అనుకుంటున్నారో మీరు రిలేషన్షిప్లో జెన్యున్గా ఉన్నారు. మీది ఒక డివైన్ లవ్. ఎవరైతే మేము ఇప్పటి వరకు సింగిల్గా ఉన్నామో, మా లైఫ్లో ఒక చేంజ్ రాలేదు, మా లైఫ్లో ఒక మంచి పార్ట్నర్ దొరకలేదు అనుకుంటున్నారో అట్లాంటి వారందరికీ కూడా మీ లైఫ్లో మంచి పార్ట్నర్ వస్తారండి. ఎందుకంటే ఒక డివైన్ లవ్ మీ మధ్య రన్ అవుతుంది అనేది యూనివర్స్ చక్కటి మెసేజెస్ రూపంలో ఇస్తుంది. ఇక కింగ్ ఆఫ్ కప్స్ ఇక ఎలా ఉంటుందంటే ఏదైతే మీరు కోరుకుంటున్నారో అది లవ్, ఎమోషనల్ కనెక్షన్స్ లేదా మీరు రిలేషన్షిప్సే కాకుండా మీరు ఏదైతే ఎమోషనల్ కనెక్షన్ రిలేషన్షిప్స్ కాకుండా ఇంకా కెరియర్ కానీ, బిజినెస్లో కానీ, లేదా హెల్త్ పరంగా అండ్ డబ్బు పరంగా ఏది కోరుకున్నా కూడా దాన్ని మీరు సక్సెస్ఫుల్గా సాధించి ఒక కింగ్ పొజిషన్లో మీరు ఉంటారు. కానీ ఇక్కడ హై ప్రిస్టెస్ ఏం చెప్తుందంటే ప్రతి విషయాన్ని కూడా చాలా సీక్రసీ మెయింటైన్ చేస్తారంట. అంటే ఒక మెచ్యూర్డ్ క్యారెక్టర్గా ఉంటారు, ప్రతి దాన్ని కూడా సీక్రసీ చేస్తారు,
ఏ విషయంలో కూడా ఓపెన్ అయిపోరు. అంటే ఓపెన్ అయిపోయి ఇది ఇలాగా ఇది ఇలాగా అని చెప్పడం అనేది జరగదు. అంటే మీకంటూ ఒక సెక్యూరిటీని మెయింటైన్ చేస్తారు, ఒక స్టేటస్ని మెయింటైన్ చేస్తారు, ఒక స్టాండర్డ్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తారు. మీరు ఏది ఉన్నా కూడా మనసులోనే ఉంచుకుంటారు, కానీ బయట పడే మైండ్ సెట్ మీరు చెయ్యరు అని అర్థం. ఇంకొకటి త్రీ ఆఫ్ వాండ్స్ ఎట్లా ఉంటుందంటే మీరు దూరం ఆలోచిస్తారు. ఆల్రెడీ మేము చెప్పాను, కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చిందంటేనే మీరు ఒక కప్స్ అంటే కింగ్, ఒక రాజు ఎలా అయితే ఉంటారో అట్లాంటి మైండ్ సెట్తో ఉంటారు. హై ప్రిస్ట్ సీక్రసీ ఉంటుంది. త్రీ ఆఫ్ వాండ్స్లో ఇక్కడ ఈ రోజు గురించే కాకుండా ఫ్యూచర్ ఎట్లా ఉంటుంది, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఫ్యూచర్లో మా లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి, మేము ఎలా మా లైఫ్ని టర్న్ చేసుకోవాలి, మేము ఏ విధమైన డెసిషన్స్ తీసుకోవాలి, ఇట్లాంటి ఆలోచనలు అన్నీ ఉంటాయి. ఇంకా ఫోర్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో మీ చుట్టూ ఏవైతే రిలేషన్షిప్స్ కానీ, ఆల్రెడీ మనం అనుకున్నాం మీ రిలేషన్షిప్లో మీరు ఇన్సెక్యూర్ ఫీల్ అవుతున్నారు, ఇట్లా ఎవరు ఎవరైనా కూడా మీ మీ దగ్గరకు వచ్చి మీ లైఫ్ గురించి కానీ మీ యొక్క ఎమోషనల్ కనెక్షన్స్ గురించి కానీ ఏదైనా ఆఫర్ చేసినా కూడా మీరు వాళ్ళని యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే యాక్సెప్ట్ చెయ్యాలా వద్దా, ఎందుకంటే ఏమైనా నేను ఫీల్ నేను మళ్ళీ బాధపడే సిచ్యువేషన్స్ ఏమైనా ఉంటాయా, వీళ్ళని నమ్మి నేను ఏమైనా మోసపోతానా అనే ఒక ఆలోచన అనేది మీలో ఉంటుందంట. సో మీ కెరియర్ ఏదైనా మంచి జాబ్, మీకు జాబ్ ఆఫర్ ఇచ్చినా కూడా అదే ఆలోచిస్తారు, ఈ జాబ్కి నేను సెట్ అవుతానా లేదా, లేదా నేను ఈ జాబ్లో నేను నాకు కోరుకున్న జాబ్ ఇదా, లేదా బిజినెస్లో నాకు బిజినెస్ ఎవరైనా ఏదైనా ఆఫర్ ఇచ్చినా కూడా కాదు, నేను కోరుకున్న బిజినెస్ని నేను డెవలప్ చేసుకుంటాను, ఇది నాకు రైట్ కాదు, ఇట్లాంటిగా మీకు మీరే ఆలోచించుకుని మీకు మీరే ప్రతి విషయాన్ని డెసిషన్ తీసుకోగలుగుతారు. ఇక సిక్స్ ఆఫ్ వాండ్స్ మీ డెసిషన్స్ ఎలా ఉంటాయంటే ఒక నిర్దిష్టమైన ప్రణాళిక వేసుకుంటారండి, ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వరు. అది ఎమోషనల్ కనెక్షన్స్ అయినా, రిలేషన్షిప్స్లో అయినా, లేదా మీ బిజినెస్లో అయినా, కెరియర్లో అయినా, జాబ్ రిలేటెడ్గా అయినా, ఫైనాన్షియల్ మ్యాటర్స్ అయినా, హెల్త్ రిలేటెడ్గా అయినా, దేంట్లోనైనా మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో దానికోసం మీ ప్రయాణాన్ని సక్సెస్ఫుల్గా తీసుకెళ్తారు, మీ జర్నీని ముందుకు తీసుకువెళ్తారు. అట్లాంటి స్ట్రెంగ్త్, అట్లాంటి స్ట్రాంగ్ ఎనర్జీస్ మీలో ఉంటాయి. ఆ విధంగా మీ యొక్క ఎనర్జీస్ మీకు అంత బాగా కనెక్ట్ చేసుకోగలుగుతారు. మీలో అంత స్ట్రాంగ్ పవర్తో మీ జర్నీని ముందుకు తీసుకువెళ్తారు అనేది యూనివర్స్ డివైన్ మెసేజెస్ రూపంలో మీకైతే అందించడం జరిగిందండి. సో మీ అందరికీ కూడా రీడింగ్ అర్థమైందని అనుకుంటున్నాను. I hope ఈ రీడింగ్ అయితే అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చిన వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.
సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much. Will meet another video.